జై శ్రీరామ్. సాహితీ ప్రియుల కోసం హరివిల్లు కవితా సంపుటి నుండి డాక్టర్ ఎస్ఎస్ రాజు గారి ఒక మంచి కవిత, శీర్షిక పేరు గుండె చప్పుడు. నాకు బాగా నచ్చింది. మీకు నచ్చిందా చెప్పండి. ఏ కాలంలోనైనా ఏ సమయంలోనైనా కవిత్వంగా జాలువారడానికి నేను పడే తపన అనిర్వచనీయం. అయినా సరే అదే నాకు ఆనందం. అక్షరాలకు మైత్రి కుదుర్చుతూ, భావాలకు బంధాలు వేస్తూ, బంధుత్వాలు నెరపుతూ కవిత్వంగా జాలువారుతున్నప్పుడు నేను పొందే ఆనందం అనిర్వచనీయమే. కవిత్వం అంటే నా గుండె చప్పుడు. నా ఆలోచనలకు, ఆశయాలకు, ఆశలకు, ఆకాంక్షలకే కాదు, ఆరాటాలకు, ఆవేదనలకు కూడా అక్షరాకృతినిచ్చి నన్నావిష్కరించేది నా కవిత్వమే. మట్టి పరిమళాలకు పరవశించి కవిత్వమై మొలకెత్తుతాను. మనిషిలోని మంచితనానికి పులకరించి కవిత్వమై పలుకరిస్తాను. మానవత్వాన్ని మంటగలిపే నైజాన్ని నిరసించి కవిత్వమై ప్రశ్నిస్తాను. మనిషిని మనిషి దోచుకునే దుర్నీతిని పరిహసించి కవిత్వమై నిలదీస్తాను. అన్నిటికీ మించి మందలో గొర్రెలా కలిసిపోయిన మనిషిని తట్టి లేపినప్పుడు కవిత్వమై తలెత్తుకుని తిరుగుతాను.